భారత క్రికెట్ కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన బ్యాటింగ్, భారీ సిక్సర్లతో భారత జట్టును న్యూజిలాండ్పై నాలుగు వికెట్ల తేడాతో పరోక్షంగానే గెలిపించాడని చెప్పొచ్చు. ఎందుకంటే మొదట రోహిత్ శర్మ బ్యాటింగ్ అద్భుతంగా చేశాడు. కానీ ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, హార్దిక్ కానీ, అంతకుముందు బౌలర్స్ కానీ ఇది ఆల్రౌండ్ ప్రదర్శన అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. కానీ రోహిత్ మాత్రం తమ జట్టుని చాలా అద్భుతంగా ముందుకు నడిపించాడు. ఇక ఈ క్రమంలో తను అంటే కొద్ది కాలంగా ఫామ్లో లేడు రోహిత్ శర్మ. కానీ ఇప్పుడు మాత్రం ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో చాలా అద్భుతంగా గాడిలో పడ్డాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే టీమిండియా రెండు వేల రెండు రెండు వేల పదమూడు తర్వాత మూడోసారి టైటిల్ గెలుచుకుంది. అదేవిధంగా ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో మూడు సార్లు విజేతగా నిలిచిన తొలి జట్టుగా భారత్ అరుదైన రికార్డును క్రియేట్ చేసింది. అయితే ఈ ఘన విజయం భారత్కు భారీ ప్రైజ్ మనీని కూడా తెచ్చిపెట్టింది. భారత జట్టుకు ఏకంగా రెండు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు అంటే పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల ప్రైజ్ మనీ గెలుచుకుంది. ఐసీసీ గతంలో కంటే ఈసారి ప్రైజ్ మనీని యాభై మూడు శాతం పెంచింది. అలాగే రన్నర్స్గా నిలిచిన న్యూజిలాండ్కు ఒకటి పాయింట్ పన్నెండు మిలియన్ డాలర్లు అంటే తొమ్మిది పాయింట్ డెబ్బై రెండు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ వచ్చాయన్నమాట. సెమీఫైనల్లో ఎలిమినేట్ అయిన ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా టీంకు నాలుగు కోట్ల వరకు వచ్చాయి. అలాగే ఈసారి I C C Champions Trophy prize money మొత్తం ఆరు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు అంటే దాదాపు అరవై కోట్లుగా నిర్ణయించింది. గ్రూప్ దశలో గెలిచిన జట్లకు ముప్పై లక్షల రూపాయల ప్రైజ్ మనీ ఇవ్వబోతున్నారు. అలాగే ఐదు ఆరు స్థానాల్లో నిలిచిన టీంలకు మూడు కోట్లు అంటే ఏడు ఎనిమిది స్థానాల్లో నిలిచిన టీంలకు ఒకటి పాయింట్ రెండు కోట్లు ప్రైజ్ మనీగా రానున్నాయి. ఇక ఐసీసీ టోర్నీలో పాల్గొన్న ఎనిమిది టీమ్స్కి కూడా ఒక్కొక్కటికి అంటే ఒక్కొక్క జట్టుకి కూడా ఒక కోటి రూపాయల దాకా రావడం జరగబోతుంది. ఇక టీమిండియా ఈ విజయంతో ప్రపంచ క్రికెట్లో తన ఆధిపత్యాన్ని మరొకసారి చూపించింది. అయితే ఈ క్రమంలో శ్రేయస్ అయ్యర్ కాంట్రాక్ట్ అనేది రద్దయింది కదా గతంలో తను చేసిన పొరపాటు కారణంగా. తనకి మళ్ళీ కాంట్రాక్ట్ని రివైజ్ చేసి తనని కాంట్రాక్ట్లో అనౌన్స్ చేయటమే కాకుండా ఆ శ్రేయస్ అయ్యర్కి భారీ ప్రమోషన్ కూడా ఇవ్వాలని బీసీసీఐ యోచిస్తోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.